Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు క్లియర్ గా చూడండి, ఇది మొత్తం కూడా జడ్చర్ల ఫ్రెండ్స్, క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా జడ్చర్ల మెయిన్ టౌన్ అనమాట. ఇదంతా మొత్తం మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయి, మీరు క్లియర్ గా చూడండి మొత్తము. ఈ ఈ వెంచర్ లో కూడా ఆల్రెడీ ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకో దానికి కన్స్ట్రక్షన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇంకోటి మీరు ఇక్కడ ఇక్కడ కనపడుతున్నది ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. ఇది మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్. ఇది ఆ స్కూల్కి వెళ్ళే రోడే ఇది. మన కార్ ఏదైతే పెట్టినదో ఇది ఇది మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళే రోడ్ అనమాట. ముప్పై ఫీట్ల రోడ్. ఇది చూడండి, ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్డు. అయితే మనకు వచ్చేసి ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. అయితే కార్నర్ నుంచి ఒక రెండు ప్లాట్లు వదిలేసి, కార్నర్ దాని పక్క ప్లాట్ వదిలేసి మంచి ప్లాట్ అనమాట. మనకు అక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, పెయింటింగ్ వేసి. నూట యాభై గజాల ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది, తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు లొకేషన్ పరంగా చూసుకుంటే జడ్చర్ల రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి అయితే అక్కడ ఇల్లు కనబడుతున్నాయో అక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటరే ఉంటుంది అనమాట రైల్వే స్టేషన్. ఇటు ఇటు వెళ్తే మనకు ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇటు మూడు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ లో దివిటిపల్లి IT park, Amara Raja company అవన్నీ ఉంటాయి. అలానే ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో మనకు వచ్చేసి పోలేపల్లి సెజ్జు, అక్కడ ఒక ముప్పై నలభై కంపెనీలు, నర్సింహోంజీ యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లాట్ అయితే ఇదే. మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ నాలుగు స్టోన్లు అనమాట. బ్యాక్ సైడ్ ఒక స్టోను, అక్కడ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోను. ఇది మొత్తం వెస్ట్ ఫేస్ ప్లాట్. మంచి ఇన్వెస్ట్మెంట్ కి లేదా ఇల్లు కట్టుకోవడానికి నంబర్ వన్ ప్లాట్ అనమాట. నూట యాభై గజాలు ఉంది, ముప్పై నలభై సైజులో. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఎవరికైతే ప్లాట్ నచ్చిందో వెంటనే కాల్ నాకైతే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.